తరపున, అదేవిధంగా దేవుని దాసులు మరి డేవిడ్ అన్న గారి కుటుంబ పక్షమున వచ్చిన పాస్టర్స్ వారందరి పక్షాన మరొకసారి వారందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ప్రార్థన అయిపోయిన తర్వాత మన దగ్గర ప్రే టీం వారు ఉన్నారు. వారందరూ కూడా ఇక్కడున్న సిస్టర్కి ముట్టు ప్రార్థన చేస్తారు. వచ్చిన దైవ సేవకులు ఉన్నారు, వారు ఇక్కడున్న బ్రదర్స్కి ముట్టు ప్రార్థన చేస్తారు. దానికంటే ముందు ఒక ప్రాముఖ్యమైన విషయం, మరి దేవుని దాసులు డేవిడ్ పాస్టర్ గారు అక్క మరి స్థానిక పాస్టర్ గారిని ప్రేమించి వారికి ఒక చిన్న సన్మాన కార్యక్రమాన్ని మేము చేయాలనుకుంటూ ఉన్నాం. పాస్టర్ గారు అదేవిధంగా పాస్టర్ గారు దయచేసి ఇక్కడ ఏర్పాటు చేసిన చైర్స్లో కూర్చోవలసిందిగా ప్రభు పేరట నేను మనం చేస్తూ ఉన్నాను. కృపాకరయ్య గారు అదేవిధంగా పాస్టర్ గారు దయచేసి ముందుకు రావాల్సిందిగా ప్రభు పేరట నేను మనం చేస్తూ ఉన్నాను. వారికి సన్మాన కార్యక్రమం చేస్తూ ఉన్నప్పుడు గట్టిగా బిగ్గరగా చప్పట్లు కొట్టి, ఇప్పుడు కాదు సన్మానం చేసేటప్పుడు కూర్చోండి. గట్టిగా చప్పట్లు కొట్టండి. దయచేసి అందరు లేచి ముందుకు వస్తే మన మధ్యలో ప్రే టీం అదేవిధంగా సేవకురాలు ఉన్నారు, వారు ముందుకు వచ్చి ఇక్కడ ఉన్న స్త్రీలందరి కొరకు ముట్టు ప్రార్థన చేస్తారు. తర్వాత ఇక్కడున్న బ్రదర్స్ కొరకు మన మధ్యలో పాస్టర్స్ ఉన్నారు, సో వారు కూడా ముందుకు వచ్చి వారందరికీ ముట్టు ప్రార్థన చేయవలసిందిగా ప్రభు పేరిట నిర్మాణం చేస్తూ ఉన్నారు.